జై రూమ్ అంతా తను వాడే స్ప్రేని స్ప్రే చేస్తాడు. ఆ తర్వాత జాను శారీని కబ్బోర్డ్లో నుండి తీసి తన గుండెలకి హత్తుకుంటాడు. జై కొట్టుకున్న స్ప్రే స్మెల్ శారీకి కూడా అంటుతుంది. శారీని ముఖం దగ్గర పెట్టుకుని, జాను జాను నేనున్నాను జాను, నేనంతా చూస్తూనే ఉన్నాను జాను అని అంటూ జాను శారీ స్మెల్ చేస్తూ ఉంటాడు జై. అప్పుడే కార్ దిగి లోపలికి వస్తూ ఉంటుంది జాను. రూమ్లోకి వస్తుంది. అక్కడ ఎవరు కనిపించరు. జై అప్పటికే దాక్కుంటాడు. ఇక రూమ్లో నుండి బయటికి వెళ్ళబోతున్న జాను బెడ్ పైన ఉన్న శారీని తీసుకుంటుంది. శారీ స్మెల్ చూస్తుంది. రూమ్ అంతా కూడా స్మెల్ చూస్తుంది. అక్కడ శారీకి రూమ్కి కూడా జై వాడే పర్ఫ్యూమ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది జై సార్ వాడే పర్ఫ్యూమ్ కదా, అంటే జై సార్ ఇక్కడే ఉన్నారా, జై సార్ ఇక్కడే ఉన్నారా అని రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. జానుకి జై దొరికిపోనున్నాడా? అసలు ఇప్పుడు ఆ రూమ్ అంతా జై ఎందుకు స్ప్రే చేశాడు? జై నెక్స్ట్ ప్లాన్ ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.